తిన్న దానాకి FCR చూడడం ఎలా? నాలుగు వేల యాభై తొమ్మిది కోళ్ళు రెండు వందల పది బస్తాలు తిన్నాయి అనుకుంటే ఒక బస్తా అరవై కేజీలు ఉంటుంది. రెండు వందల పది బస్తాలు ఇంటూ అరవై కేజీలు పన్నెండు వేల ఆరు వందల కేజీలు అవుతుంది. అదేవిధంగా మొత్తం యొక్క కోళ్ళ బరువు ఎనిమిది వేల యాభై తొమ్మిది కేజీలు అనుకుందాం. అప్పుడు పన్నెండు వేల ఆరు వందల కేజీల దానాని ఎనిమిది వేల యాభై తొమ్మిది కేజీల మొత్తం కోళ్ళ బరువుతో భాగిస్తే వచ్చేదే FCR. పీసీ అంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని చూడడం ఎలా? నాలుగు వేల యాభై తొమ్మిది కోళ్ళని ముందు చిక్ కాస్ట్ చూసుకోవాలి. పీసీలో మనకు chick cost, admin cost, medicine cost ఇలా మూడు కూడా కలిపి ఉంటాయి. ఈ మూడింటిని చేస్తేనే మనకు వచ్చేది P C production cost. Chick cost, admin cost, medicine cost ఈ మూడింటి కలిపితే ముప్పై ఐదు రూపాయల యాభై పైసలు అవుతుంది. మొత్తం హౌస్ చిక్స్తో అది గుణిస్తే ఒక లక్ష నలభై నాలుగు వేల తొంభై నాలుగు రూపాయలు వస్తుంది. దీనిని కూడా మనం కోళ్ళ యొక్క మొత్తం శరీర బరువుతో భాగించాలి. అప్పుడు వచ్చేదే మనకు పీసీలో ఒక భాగం. వీటికి ఇంకా ఫీడ్ కాస్ట్ కూడా యాడ్ చేయాలి. మనం వచ్చిన ఎఫ్సిఆర్ని ముప్పై తొమ్మిదితో భాగిస్తే డైరెక్ట్ మనకు దానా ఖర్చు అయితే వస్తుంది. ఇప్పుడు ఈ మూడింటిని కూడా మనం కూడితే మనం ఒక కోడిని ఎన్ని రూపాయలు తయారు చేసామో తెలుస్తుంది. చిక్ కాస్ట్, ఫీడ్ కాస్ట్ మిగతావన్నీ కూడా ఒక్కో కంపెనీలో ఒక్కో విధంగా ఉంటాయి.